తెలంగాణ రైతన్నలందరికీ మనకి ఇప్పుడే అందిన కొత్త పెద్ద శుభవార్త అనేది రావడం అయితే జరిగింది. సో ఏదైతే రైతు బంధుకు సంబంధించిన మనకి రైతు భరోసా డబ్బులకు సంబంధించిన 7500 రూపాయలు ఈరోజు మనకి 18 జిల్లాల రైతన్నల ఖాతాలో మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు మనకైతే డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందని అయితే చెప్పుకోవచ్చు. సో ఈరోజు మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తారీఖు 19వ తారీఖు నాడు మనకి ఏదైతే రైతన్నలు ఎవరైతే అర్హులు ఎవరైతే ఉన్నారో 1 నుంచి 10 ఎకరాల లోపు, దీని విధంగానే 1 నుంచి 15 ఎకరాల లోపు ఎవరైతే రైతన్నలు అర్హులై రైతన్నలు ఉన్నారో ఇటువంటి వారందరికీ మన రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏదైతే ఎన్నికల హామీలో మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన ప్రకారంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల రైతన్నల ఖాతాల్లో ఎకరం నుంచి 10 ఎకరాల లోపు డబ్బుల కోసం చాలామంది రైతన్నలు పెట్టుబడుల సాయం కింద మనకి గత 8 నుంచి 9 నెలల నుంచి వెయిట్ చేస్తున్నారు. మనకి ఏదైతే జూన్ జూలైలోనే ఈ డబ్బులు అనేది పంపిణీ చేయాలి. సో ఇప్పటి వరకు లేట్ అయింది కాబట్టి మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడే వచ్చిన తాజా సమాచారం ప్రకారం మనకి ఈరోజు ఏదైతే అప్డేట్ ఉందో అప్డేట్ అనేది మీ ముందుకు తీసుకొని రావడం అయితే జరిగింది. మనకి ఏదైతే latest updates రైతు రుణమాఫీకి అలాగే రైతు భరోసా డబ్బులకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అండి ఇవి. ఎవరెవరి రైతన్నుల ఖాతాల్లో ఈరోజు రైతు భరోసా రైతు రుణమాఫీ డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు, ఎవరెవరి జిల్లాలలో ఏ ఏ రైతన్నుల ఖాతాల్లో జమ కాబోతున్నాయి, జమ కావడమే కాకుండా ఏ జిల్లాకైనా డబ్బులు అనేది జమ కాకపోతే ఇప్పుడు చెప్పిన వీడియోలో ఉన్న జిల్లాలలో జమ కాకపోతే వాళ్ళు ఏం చేయాలి, అలాగే మిగతా వారు ఏదైతే ఈరోజు పడని జిల్లాలు కూడా వాళ్ళకి ఏ తేదీలో పడతాయి డబ్బులు అనేది మనకి మొత్తంగా చూసుకున్నట్టయితే ఇప్పటివరకు కొన్ని జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఆ లిస్ట్ అనేది మీకు ఈ వీడియోలో అయితే చూపించడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఖచ్చితంగా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఖచ్చితంగా వీడియోలో మీకు పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అందిస్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. సో ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే మీకు రావాల్సిన latest updates అనేది నేరుగా మీకేనైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోవడం ద్వారా నేరుగా నేను పెడుతున్న ప్రతి వీడియో మీకే తొందరగానైతే ఫస్ట్ అనేది రావడం అయితే జరుగుతుంది. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హులై రైతన్నలు ఉన్నారో వాళ్ళందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెద్ద శుభవార్త అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే మనకి సమావేశంలో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి ఎవరైతే రైతన్నలు ఉన్నారో అర్హులై రైతన్నలు ఉన్నారో ప్రతి రైతన్నల ఖాతాల్లో ఈ డబ్బులను అనేది జమ చేయాల్సిందిగానైతే జీవో అనేది ఉత్తర్వులు అనేది జారీ చేయడం అయితే జరిగిందండి. సో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి మొత్తంగా మనకి 1 నుంచి 10 ఎకరాల లోపు, అలాగే 1 నుంచి 7 ఎకరాల లోపు ఉన్న రైతన్నల ఖాతాల్లో ఎకరానికి 7,500 రూపాయల చొప్పున మనకి రెండు సీజన్లకు కలుపుకొని 15,000 రూపాయలు ఒకేసారి మన రాష్ట్ర రైతన్నల ఖాతాల్లోనైతే డబ్బులను అనేది విడుదల చేస్తున్నట్టుగా అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. దీంతో పాటుగా ఎవరికైతే రైతు రుణమాఫీ డబ్బులు అనేది ఇంకా ఖాతాల్లో పడలేదో, రుణమాఫీ అయినప్పటికీ కూడా మనకి పిఎం కిసాన్ నిధి 2,000 రూపాయలు రుణమాఫీ కూడా డబ్బులు అనేది జమ కాలేవో వారికి కూడా ఈ నెలాఖరులోపు ఈ డబ్బులు అనేది రిలీజ్ చేస్తున్నట్టుగా మనకి అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. దీంతో పాటుగా మనకి ముఖ్యంగా మనకి రైతు భరోసా డబ్బులు, rythu bandhu డబ్బులు కూడా 7,500 రూపాయలు రెండు సీజన్లకు 15,000 రూపాయలు మొత్తంగా నిధులు అనేది కేటాయిస్తూ ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి జిల్లా, అన్ని జిల్లాలలోనైతే ఈ డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇక నేరుగా ఈ డబ్బులు అనేది మన రాష్ట్ర రైతన్నల ఖాతాల్లో జమ చేయాలని, ఇప్పటికే దీనికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేయడంపై లేట్ అయిందని, అలాగే ప్రతి జిల్లాలోని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి జిల్లాలలో ప్రతి రైతన్నల ఖాతాల్లో ఎవరైతే అర్హులై ఉన్నారో ప్రతి రైతన్నల ఖాతాల్లో ఈరోజు మనకి 15,000 రూపాయలు అనేది ఎకరానికి, ఎకరం నుంచి 10 ఎకరాల లోపు రైతన్నల ఖాతాల్లోనైతే జమ చేస్తున్నట్టుగా అప్డేట్. అలాగే ఈ డబ్బులు నేరుగా మీ ఖాతాలో జమ కావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది అప్డేట్ అనేది చేయించుకోండి. అలాగే దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ కూడా చేయించుకొని అయితే రెడీగా ఉన్నట్టయితే మీ ఖాతాలోనైతే డబ్బులు అనేది నేరుగా మీ ఖాతాలో జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.